ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఇది ఒక్కటి వింటే చాలు, కర్మఫలం అంటే ఏంటో తెలుస్తుంది. అదేవిధంగా నీ శక్తి అమాంతం పెరిగి ఈరోజు 8 గంటల లోపే ఒక శుభవార్త అనేది నీ చెవిన పడుతుంది. అదృష్టం ఉంటేనే వినగలుగుతావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి ఆ సందేశం ఏమిటైనా మన జీవితానికి మంచి చేసేదై ఉంటుంది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఆ సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం, గౌరవం, ఇష్టం, ప్రేమ, అభిమానం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి చెప్పడం అంటే కామెంట్ పెట్టడం కూడా మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నీ శక్తి అమాంతం పెరిగేలా నేను చూస్తాను అని చెప్పి మనకి చెప్తుంది. అంటే కనుక ఇప్పటి వరకు మనం ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తూ ఉన్నాము, ఎన్నో రకాల సమస్యలతో మనం సతమతం అవుతూ ఉన్నాము. మరి ఈ సమస్యలు అనేవి ఎన్నిసార్లు దుర్గమ్మ తల్లి పాదాల మీద పడి, దుర్గమ్మ తల్లి ఈ కష్టంలో ఉన్నామమ్మా, ఈ బాధలో ఉన్నామమ్మా, ఈ కష్టం తీరేలా చూడండమ్మా అని చెప్పి ఎన్నోసార్లు మొరపెట్టుకున్న రోజులు కూడా మన జీవితాల్లో ఉన్నాయి. కానీ సమస్యలు అనేవి తగ్గినట్లే తగ్గుతున్నాయి. కానీ మళ్ళీ ఏదో ఒక రూపాన ఒకటి పోయింది అనుకుంటే మరొక కొత్త సమస్య, అది పోతుందిలే అనుకునేసరికి మరొక కొత్త సమస్య, అసలు జీవితానికే సుఖం లేదు, సంతోషం లేదు అని చెప్పి ప్రతి నిమిషం కూడా నువ్వు బాధపడిపోతూ ఉన్నావు కదా బిడ్డ. అయితే ఈ సమస్యలకు నీ మనసుకి ఓ ఓదార్పును కలిగించడానికి, నిన్ను కష్టాల నుంచి బయట పడవేయడానికి ఒక అద్భుతమైన శుభవార్తని ఈరోజు నేను నీ కోసం తీసుకురాబోతున్నాను. అది కూడా ఈరోజు రాత్రి 8 గంటల లోపే అటువంటి శుభవార్తని నీ చెవిన పడేలా చూస్తాను. బిడ్డ, ఎవరిలో మార్పు వస్తే నీకు అదృష్టం అనేది, అదృష్ట యోగం అనేది కలిసి వస్తుంది. అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎవరు మారాలి అనుకుంటున్నావు, నీ మనసుని అతలాకుతలం చేస్తున్న సమస్య ఏంటి, ఇది అంతా కూడా నాకేమీ తెలియంది కాదు. ఎందుకంటే ప్రతిరోజు కూడా నా నామజపం.
అనేది నీ నోటి వెంట పలుకుతూ ఉన్నంతసేపు కూడా నేను నీతోనే ఉన్నాను. నీ సమస్యలు అనుక్షణం వింటూనే ఉన్నాను. ఆ సమస్యల నుంచి నిన్ను బయట పడవేయడానికే ఈరోజు ఈ పరిష్కారాన్ని నీకు తీసుకుని వచ్చాను బిడ్డ. నాకు తోడు దొరికిన వ్యక్తి కూడా ఇవాల్టి రోజున నన్ను తోడేలులా మారి హింసిస్తున్నాడు దుర్గమ్మ తల్లి. ఎప్పుడైనా కానీ నాకు తోడు, నాకు ఆనందాన్ని ఇస్తుంది అనుకున్నాను, కానీ నాకు తోడేలులా మారి నాపైనే విషాన్ని కక్కుతూ ఉంటే నా బాధ ఇంకా ఎవరికి చెప్పుకోవాలి దుర్గమ్మ తల్లి. తోడై నేను నీ వెంట ఉన్నాను అన్ని పెళ్ళినాడే నాకు ప్రమాణం చేసి ఇవాల్టి రోజున నన్ను రాబందులాగా పీక్కు తింటున్న నా భర్త ఎలా మారతాడు దుర్గమ్మ తల్లి అని చెప్పి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా బిడ్డ. అయితే నీకోసం నేను ఒక చిన్న కథని చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ కథ నీ జీవితంతో ముడిపడి ఉంది. ఒక ఊర్లో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది. ఆ బ్రాహ్మణ కుటుంబంలో దంపతులకు ఒక అందమైన అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయికి వయసుకు వచ్చిన తర్వాత ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తల్లిదండ్రులు తీసుకుని వచ్చారు. ఇక తల్లిదండ్రులే నిర్ణయం తీసేసుకున్నారు, ఈ అబ్బాయిని మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలి అని చెప్పి. తల్లిదండ్రులు నిర్ణయం తీసుకునే ముందు తన కూతురితో ఒక్క మాట చెప్పలేదు. అదేవిధంగా ఆ అబ్బాయిని కూడా తన కూతురికి చూపించలేదు. కూతురు చాలా తెలివైన అమ్మాయి, తన సొంత నిర్ణయాలు తనే తీసుకుంటూ ఉంటుంది. అయితే తల్లిదండ్రులు ఇద్దరూ కూడా వచ్చి అమ్మాయి దగ్గర చెప్తారు, అమ్మా నీకు ఈడు జోడు సరిగ్గా ఉన్న ఒక మంచి కుర్రోడిని మేము చూసాము, ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నువ్వు ఆనందంగా ఉంటావమ్మా అని చెప్పి తల్లిదండ్రులు ఇద్దరూ వచ్చి అమ్మాయితో చెప్పగా అమ్మాయి ఏమంటుందంటే, అదేంటి నన్ను అడగనే అడగలేదు, కనీసం అబ్బాయి మొహాన్ని కూడా నాకు చూపించలేదు, నేను ఎలా ఈ సంబంధాన్ని ఒప్పుకుంటాను అనుకుంటున్నారు, నాకేం ఈ పెళ్ళి అవసరం లేదు, నేను చూడని వ్యక్తిని ఎలా చేసుకుంటాను అని చెప్పి అలిగి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుందన్నమాట. అలా బయటికి వెళ్తూ ఉన్నప్పుడు దారిలో ఆ అమ్మాయికి ఒక రాజు గుర్రం మీద స్వారీ చేస్తూ కనిపిస్తాడు. ఆ రాజుకు ఎదురుగా వెళ్ళిన వ్యక్తులందరూ కూడా నమస్కారం అండి, నమస్కారం అండి అని చెప్పి శిరస్సును వంచి రాజుకి నమస్కారం చెప్పుకుని పక్కకు వెళ్తూ ఉన్నారన్నమాట. అప్పుడు ఆ అమ్మాయి మనసులో అనుకుంటుంది, ఎంతటి గొప్ప వ్యక్తో కదా ఈ రాజు, అందుకే అందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఈ రాజును చూసి నమస్కారం చేసి వెళ్తున్నారు, చేసుకుంటే ఇటువంటి వ్యక్తినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఆ రాజు గుర్రం వెనకమాలే నడక ప్రారంభిస్తుందన్నమాట. అయితే ఒక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ రాజుకి ఒక సన్యాసి కనిపిస్తాడు. కాషాయం బట్టలు వేసుకున్న ఒక గురువు కనిపిస్తాడన్నమాట. అయితే వెంటనే ఆయన కనిపించిన తర్వాత ఆ రాజు గుర్రం దిగి ఆ గురువు దగ్గరికి వెళ్ళి తన యొక్క పాదాలకు నమస్కారం చేసుకుంటాడు. అప్పుడు ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే, కాషాయ వస్త్రం ధరించిన వారందరూ కూడా చాలా గొప్ప వ్యక్తులు అయి ఉంటారు. ఇంతటి గొప్ప రాజే ఇతని పాదాలకు నమస్కారం చేశాడు అంటే ఈ సన్యాసి ఎంత గొప్పవాడై ఉంటాడో కదా, నేను పెళ్లి చేసుకుంటే ఈ సన్యాసినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఆ రాజు వెనక నడకని ప్రారంభించింది కదా. మొదట అక్కడితో ఆపేసి తర్వాత నుంచి సన్యాసి వెనక నడకనైతే ప్రారంభిస్తుందన్నమాట. ఇంకా సన్యాసి ఎటు వెళ్తే అటు వెళ్తుంది. ఇక తర్వాత సన్యాసి వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తాడు వినాయకుడికి. అయితే అప్పుడు ఆ అమ్మాయి మనసులో ఏమనుకుంటుంది అంటే, ఎంత గొప్ప సన్యాసి అయినా అసలు ఈయన చూసి ఊరు ఊరంతా కూడా నమస్కరించారు, కానీ ఈయన వచ్చి గుడిలో ఈ వినాయకుడికి నమస్కరించుకుంటున్నాడు అంటే వినాయకుడు చాలా గొప్పవాడే ఉంటాడు. నేను పెళ్లి చేసుకుంటే ఈ వినాయకుడినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి మనసులో అనుకుని ఆ అమ్మాయి ఆ సన్యాసి వెనక నడకని ప్రారంభించింది కదా, అక్కడితో ఆపేసి ఇక ఆ వినాయకుడి దగ్గర కూర్చుని అలా వినాయకుడికి వెళ్ళి చూస్తూ ఉంటుందన్నమాట. కొంచెం సేపటికి అటుగా ఒక కుక్క వచ్చి తను కాలు ఎత్తి ఎప్పుడు ఏ పని అయితే చేస్తుందో అదే పని చేసి అక్కడ వినాయకుడి మీద వెళ్ళిపోతుందన్నమాట. అయితే ఇంత గొప్ప వినాయకుడు ఈయన ప్రపంచాన్నే శాసిస్తున్నాడు. ఈయన మీద
ఈ కుక్క ఇలా చేసి వెళ్తుంది అంటే ఈ కుక్కకి ధైర్యం ఎక్కువ. అదేవిధంగా దేవుని మీద ఇలా చేసింది అంటే ఈ కుక్క ఎంత గొప్పదో అని చెప్పి అనుకుని, నేను పెళ్లి చేసుకుంటే ఈ కుక్కనే చేసుకోవాలి అని చెప్పి అనుకుని ఇకపై కుక్క వెనక నడకని ప్రారంభించిందన్నమాట. అయితే ఆ కుక్క కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక 15-16 ఏళ్ల పిల్లోడు ఏం చేస్తాడంటే ఆ కుక్కని రాళ్లతో కొట్టడం మొదలు పెడతాడు.
అలా రాళ్లతో కొట్టిన తర్వాత కుక్క పరిగెత్తుకుంటూ పారిపోతుందన్నమాట. ఆహా, దేవుడి మీదనే అలా చేసిన ఆ కుక్కకి ఈ అబ్బాయి రాయితో బుద్ధి చెప్పాడు అంటే ఈ అబ్బాయి ఎంత గొప్పవాడో అనుకుని ఆ అమ్మాయి ఆ అబ్బాయినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అనుకుంటుందన్నమాట. తర్వాత ఆ అమ్మాయికి సరిజోడి అయిన ఒక వయసుకు సరిజోడి అయిన ఒక అబ్బాయి వచ్చి ఆ కుక్కను తన్నిన ఆ పిల్లవాడిని, అరే ఆ కుక్క నిన్ను ఏం చేసింది అని చెప్పి రాళ్ళు పెట్టి కొట్టావు, తప్పు కదా, అలా చేయకూడదు కదా, నీకు ఏదైనా హాని చేస్తే నువ్వు కుక్కను కొట్టాలి, నీకు ఎటువంటి హాని చేయకుండా దాని దారిన అది వెళ్తూ ఉన్నప్పుడు దాన్ని ఎందుకు నువ్వు కొట్టావు అని చెప్పి ఆ అబ్బాయిని గదుముతాడు అన్నమాట. అప్పుడు ఆ అమ్మాయి, ఆహా, ఆ కుక్కను కొట్టిన ఈ అబ్బాయినే కంట్రోల్లో పెట్టాడు అంటే
ఈ అబ్బాయి ఎంత గొప్పవాడో, నేను పెళ్లి చేసుకుంటే ఇతన్నే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అనుకుంటుందన్నమాట. అలా అనుకున్న వెంటనే ఆ అబ్బాయి పాదాల మీద పడి, నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, నేను పెళ్లి చేసుకుంటే మిమ్మల్ని చేసుకుంటాను అని చెప్పి వెంటనే తన పాదాలను గట్టిగా పట్టుకుని అడుగుతుంది. అప్పుడు ఆ అబ్బాయి, లెగువు, నేను నిన్ను కూడా అంటే నువ్వన్న మాట సరేను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి, సరే ముందు మీ ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తాడు. వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నకి ఈ అబ్బాయిని చూపించి, నేను ఈ అబ్బాయిని ఇష్టపడుతున్నాను, నేను ఈ అబ్బాయినే పెళ్లి చేసుకుంటానని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తుంది. అయితే వాళ్ళ అమ్మ నాన్న ఏమంటారంటే, ఓసినీ దుంపతెగ, మేము చూసింది కూడా ఈ అబ్బాయినే, నీకు పెళ్లి చేస్తామని చెప్పి నిన్న చెప్పాం కదా, నిన్న చూసిన అబ్బాయి ఈ అబ్బాయే, ఈ అబ్బాయిని ఇచ్చే నీకు పెళ్లి చేద్దాము అని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. నిన్న మళ్ళీ నువ్వు అదే అబ్బాయిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటాను అని చెప్పి చెప్తున్నావేంటి అని చెప్పి అందరూ కూడా నవ్వుకుంటున్నారన్నమాట. అంటే బిడ్డ, ఇక్కడ విధి ఎంత విచిత్రమైందో చూసావు కదా. అంటే కర్మఫలం ఏదైతే అనుభవించాల్సి ఉంటుందో అది ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అదేవిధంగా ఎప్పుడైతే ఒకరికి ఒకరు పుట్టి ఉంటారో వారికే భగవంతుడు వీరిద్దరి మధ్య భార్యాభర్తలు అని చెప్పి ముందుగానే నిర్ణయిస్తారు. ఆ యొక్క భర్త ఎవరైతే నీకు రావాలి అని రాసిపెట్టి ఉందో అతనే నీకు భర్తగా వస్తాడు. ఇక ఈలోపు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అతను నిన్ను నీకు భర్తగా రాకూడదు అని చెప్పి నువ్వు ఎంత కోరుకున్నా కూడా ఆ విధిరాతను తప్పించడం అనేది ఎవరి తరం కాదు. మరి వచ్చిన భర్త సరిగ్గా లేడు కదా దుర్గమ్మ తల్లి, ఇతను నన్ను ఇంత హింసిస్తున్నాడు, ఇంత బాధ పెడుతున్నాడు, ఇతని యొక్క ఆగడాలు అరాచకాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి, నేను చెప్పిన మాట ఏది కూడా వినడు, అసలు నేను భార్యను అని చెప్పి విలువ కానీ నా మాట కనీసమైన గౌరవాన్ని కానీ ఇతను నాకు ఇవ్వడు అని చెప్పి ఎన్నోసార్లు నీ మనసులో అనుకుంటూ ఉంటావు. అయితే ఈ యొక్క కర్మల నుంచి నువ్వు ఎలా తప్పించుకోవాలి, ఆ కర్మఫలం అనేది
ఎలా నిన్ను తొలగి వెళ్ళిపోతుంది, మీరిద్దరూ కూడా ఒకరికొకరు ఎలా గౌరవం ఇచ్చుకోవాలో ఆ యొక్క ఫలితం అనేది శుభ ఫలితం నీకు ఏ విధంగా రావాలి అనేదే నేను ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను బిడ్డ. ఎప్పుడైనా కానీ ప్రతి అమ్మాయి కూడా నాకు అందంగా ఉన్న భర్త రాకపోయినా పర్వాలేదు, నన్ను ప్రేమగా చూసుకునే చిన్నపిల్లలాగా చక్కగా నాకు మాటకి గౌరవాన్ని ఇచ్చి
నలుగురు నన్ను ఒక మంచి స్థాయిలో నుంచోబెట్టే వ్యక్తి రావాలి అని చెప్పి ప్రతి ఒక్క అమ్మాయి అనుకుంటుంది. కానీ పూర్వజన్మల యొక్క పుణ్యఫలాల ఫలితమే నీకు ఎటువంటి భర్త రావాలి అని చెప్పి భగవంతుడు ముందుగానే నిర్ణయించబెట్టాడు. కనుక ఆ యొక్క కర్మలని నువ్వు ఎలా తొలగించుకోవాలి అంటే కనుక బిడ్డ, నువ్వు పడుతున్న కష్టం అనేది చాలా విలువైనది. ఈ యొక్క కష్టానికి ఖచ్చితంగా గుర్తుపెట్టుకో అమ్మా. నువ్వు పడుతున్న ప్రతి కష్టానికి కూడా ఖచ్చితంగా సుఖం అనేది రాసిపెట్టి ఉంటుంది. నువ్వు పడుతున్న బాధలన్నింటినీ కూడా నీవు ఎంతో ఓర్పుతో భరిస్తూ వస్తున్నావు. ఆ ఓర్పుని మెచ్చే నేను నీకు ఈరోజు ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను బిడ్డ. ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ కూడా చాలమ్మా. అది కర్మఫలం అయినా కానీ, విధి రాత అయినా కానీ, ఏది ఏమైనా కానీ నీకంటూ కొంత మానవతా విలువలు అనేవి ఉంటాయి. వాటిని ఎప్పుడూ కూడా నువ్వు దిగజార్చుకోకూడదు తల్లి. నేను ఏం చెప్తున్నాను అనేది నువ్వు జాగ్రత్తగా విను. మొదట నువ్వు అతనితో వాదించేటప్పుడు ఎందుకు వాదిస్తున్నాను, దీనివల్ల ఉపయోగం ఉందా లేదా, దీనివల్ల నా విలువ పెరుగుతుందా తగ్గుతుందా అని ఆలోచన చేసి సాధించు. దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు, దీనివల్ల నాకు ఎటువంటి విలువ రాదు, ఉన్నది పోవడం తప్పితే అనుకుంటే పూర్తిగా ఆ గొడవను అక్కడితోనే వదిలేసేయ్. ఎందుకంటే ఎవరిని నమ్ముకుని నువ్వు ఈ భూమి మీదకి రాలేదు బిడ్డ. నేను చెప్తున్నది ప్రతీదీ కూడా నీ మనసుకి కొంచెం కష్టమైనా కూడా ఇది వాస్తవమైన మాట. ఎందుకంటే మీ ఇద్దరిని నమ్ముకుని భూమి మీదకు ఇద్దరి బిడ్డలు వచ్చి మరి మీరిద్దరూ కూడా ఒకరికి ఒకరు గొడవలు పడుతూ మీ జీవితం సగభాగం ఇప్పటికే అయిపోయింది. ఇక ఆ బిడ్డల భవిష్యత్తు గురించి అతను ఎటు ఆలోచన లేకుండా చేస్తున్నాడు. మరి కనీసం తల్లివైన నీ బాధ్యతను కూడా నువ్వు మరచి అతని ఆలోచనలతోటే నీ జీవితాన్ని గడుపుకుంటూ వెళ్తే ఇక బిడ్డలకి న్యాయం చేసిన వారు ఎవరు ఉంటారు? ఒక్కసారి ఆలోచించు. కనుక ఇవి ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా ఈ జీవితం నీది, నీకు నచ్చినట్లుగా నువ్వు బ్రతకాలి. ఎవరి కోసము నీ మనసుని కష్టపెట్టుకోకూడదు, నీ మనసుని హింసించకూడదు, నీ యొక్క మనసుని పాడు చేసుకుని ఆరోగ్యాన్ని గుల్ల చేసుకోకూడదు. కనుక ఏది ఆలోచించకుండా ప్రశాంతంగా ఉన్నావు అంటే బిడ్డ, నీ యొక్క భర్త మనసులో ఒక మార్పుని నేను ఈరోజు రాత్రి 8 గంటలలోపు మార్పునైతే తీసుకురాబోతున్నాను. వాస్తవం తల్లి నేను చెప్పేది, ఎందుకంటే ఇది కేవలం శక్తి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. నన్ను ఎప్పటి నుంచో ఆరాధిస్తున్న నీకు ఈరోజు ఇంత గొప్ప వరాన్ని అందించబోతున్నాను. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, ఈరోజు రాత్రి 8 గంటలలోపు అతనిలో ఒక చిన్న మార్పు అనేది రాబోతుంది. ఈ మార్పు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను సంతోషపెట్టబోతుంది. అతను నువ్వు కోరుకున్న వ్యక్తిగా మారబోతున్నాడు. అంటే నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో అతనిలో ఈ మార్పే జరగాలి అని చెప్పి అది ఖచ్చితంగా రాబోతుంది. కనుక ఇక దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతకరమైన జీవితాన్ని రేపటి నుంచి నువ్వు మొదలుపెట్టు. అంతా కూడా సర్దుకుంటుంది. అంతా కూడా నీ మనసుకు నచ్చినట్లుగా జరుగుతుంది. బిడ్డల గురించి మాత్రమే ఆలోచించి, బిడ్డల భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించి, ఇక జీవితంలో ఎలా ముందడుగు వేయాలి అని మాత్రమే ఆలోచించు. ఇవాల్టి రోజున నిన్ను తక్కువగా చూసిన వారే రేపటి రోజున నీ యొక్క భవిష్యత్తును, నీ బిడ్డల యొక్క భవిష్యత్తును చూసి నోటి మీద వేలు వేసుకుంటారు. ఎందుకంటే మీ జీవితాలలో అంత గొప్ప మార్పు అనేది ఈరోజు రాత్రి 8 గంటల నుంచి మొదలవబోతుంది. కనుక అంతా కూడా శుభమే జరుగుతుంది. దేని గురించి ఆలోచించకుండా ఈరోజు రాత్రి నుంచి నీలో వచ్చే మార్పుని, నీ భర్తలో వచ్చే మార్పును చూసి రేపటి నుంచి నీ యొక్క భవిష్యత్తు ఎలా బంగారంలా ఉండబోతుందో సంతోషంగా కలలు కంటూ ఆనందంగా జీవితంలో ముందుకు వెళ్ళమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.